సిద్ధపాటు అనే కార్యక్రమము ద్వారా దేవుని ఉన్నతమైన సంగతులను నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన జీవిత కాలములో మనము ఏ కార్యక్రమమునైనా సరే ప్రభువు చిత్తమును బట్టి జరిగించేవారముగా ఉండాలి. దేవుని చిత్తమునకు అనుకూలమైనటువంటి ప్రవర్తన మనలో ఉండాలి. అంతే తప్ప దేవుని చిత్తము అయినా కాకపోయినా నేనైతే ఈ పని చేసి తీరతాను, నేనైతే ఈ విధంగా ఉండి తీరతాను, నేనైతే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోగలుగుతాను అని మాత్రం అనుకోవడానికి వీలులేదు. ఈ భూప్రపంచంలో ఎంత శక్తి సంపన్నుడైనప్పటికీ, ఎంత ధనవంతుడైనప్పటికీ, ఎంత తెలివైన వాడైనప్పటికీ దేవుని చిత్తమును జరిగించాలనేటువంటి ఉద్దేశ్యము లేకపోతే, దేవుని చిత్తము ఏదై ఉన్నా కానీ నా ఇష్టము చొప్పున నేను జరిపించుకొనగలను అనేటువంటి మనసుతో ఉన్నట్టయితే అట్టివాడు భంగపడతాడు. అట్టివాడు తప్పనిసరిగా భంగపడతాడు. అంటే తాను నెరవేర్చాలనుకున్నటువంటి కార్యమును నెరవేర్చలేడు. చివరకు అది సత్ఫలితాన్ని ఇవ్వదు. భక్తి జీవితంలో మనము అనునిత్యము కూడా దేవుని చిత్తమును జరిగించటానికి ప్రయత్నం చేయాలి. పరలోకమందున్న దేవుని చిత్తము భూమి మీద కూడా మనయందు నెరవేరేటట్లుగా మనం ప్రయత్నించాలి. ఆయా సందర్భాలలో మనకు కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచన మన దృష్టికి బాగుందన్నట్టుగా ఉంటుంది, కానీ అది దేవుని యొక్క దృష్టికి సబబుగా ఉన్నదా, న్యాయముగా ఉన్నదా? ఈ విషయాన్ని మనం ఎప్పుడైనా పరిశీలిస్తున్నామా? లేదు, నాకు ఈ తలంపు వచ్చింది, నేను ఈ తలంపు ప్రకారం వెళ్ళిపోతాను, ఈ ఆలోచనను నెరవేర్చుకుంటాను అనేటువంటి ఉద్దేశంతో ఏమైనా మనం ఉంటున్నామా? పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటల చెంతకు మనం వెళదాం. దేవుని యొక్క చిత్తమును పరీక్షించుట, దేవునికి అనుకూలముగా మనము బ్రతుకుట అనేది ఎంత ఆవశ్యకమైనదో మనం తెలుసుకుందాం. మన బ్రతుకులు ఏపాటివి చెప్పండి? ఈరోజు కనిపించి రేపటికి మాయమైపోయేటువంటి అల్పమైనటువంటి బ్రతుకులలో మనం ఉంటున్నాం. కనుక ఎల్లప్పుడూ కూడా నిత్యము నిలిచే దేవుని ఆలోచనను నెరవేర్చాలని, దేవుని చిత్త ప్రకారము నడుచుకోవాలని మనం ప్రయత్నం చేయాలి. మన మనస్సును ఆ విధంగా సిద్ధపరచుకోవాలి.
యాకోబు పత్రికలో వ్రాయబడినటువంటి ఈ అద్భుతమైన మాటలను ఈ సందర్భాన్ని అనుసరించి మీరు చూడవలసిందిగా మీకు సూచిస్తున్నాను. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 13వ వాక్యం నుండి మీరు చూడండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 13వ వాక్యం నుండి, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొని వారలారా, రేపేమి సంభవించినో మీకు తెలియదు. మనుషులు ఎన్నెన్నో ప్రణాళికలను వేసుకుంటూ ఉంటారు, ఆ తర్వాత భంగపడుతూ ఉంటారు. అసలు దేవునికి ఏమైనా మీ ఆలోచనలో స్థానం ఇస్తున్నారా? తండ్రి, ఇది నీ చిత్తమేనా? నీ చిత్తమును బట్టి జరుగునవి తండ్రి, నా ఆలోచన కాదు, నీ చిత్తం ఏదైతే అది జరగనివి తండ్రి అని మనుషులు దేవునికి స్థానాన్ని ఇవ్వగలిగితే మంచిది. ఎప్పుడు ఇవ్వగలుగుతారు? వీరి బ్రతుకు ఏ పాటిదో వీరికి అర్థమైనప్పుడు దేవునికి స్థానాన్ని ఇస్తారు. వీరే గొప్పవారుగా వీరిని వీరే హెచ్చించుకుంటూ వీరిలో వీరే భ్రమపడుతూ దేవునికి స్థానాన్ని ఇవ్వకపోతే ఏమనుకుంటారు చెప్పండి? నా ఆలోచన నాది, నా బ్రతుకు నాది, నా కష్టం నాది, నా తెలివి నాది, నా ధనం నాది అని అనుకుంటారు. అనుకుని ఏ విధమైనటువంటి ప్రవర్తనతో ఉంటారు? నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండి అని చెప్పుకుంటారు. అలా చెప్పుకునేటువంటి వారితో, అటువంటి మనస్సున్న వారితో, కేవలం ఆ ఒక్క విషయంలోనే కాదు, ఇటువంటి మనస్సు ఇక్కడ ఒక ఉదాహరణ పేర్కొనబడింది. ఇటువంటి మనస్సు ఎవరిలో అయితే ఉందో అటువంటి వారందరికీ కూడా దేవుని ప్రశ్న ఏమిటంటే, మీ జీవం ఏ పాటిది? అసలు మీరెంతటి వారు? కొంతమంది చూడండి, చాలా ప్రణాళికలు రచించుకుంటూ ఉంటారు. చాలా ప్రణాళికలు. 20 ఏళ్లకు ఈ చదువు పూర్తి చేసేయాలి, 25 ఏళ్లకు ఇదిగో ఈ డిగ్రీ కంప్లీట్ చేసేయాలి, ఉద్యోగం తెచ్చేసుకోవాలి, 30 ఏళ్లకు పెళ్లి చేసేసుకోవాలి, ఆ తర్వాత ఇద్దరునో ముగ్గురునో పిల్లలను కనేయాలి, ఆ తర్వాత ఒక ఇల్లు కట్టేసుకోవాలి, ఆ తర్వాత ఒక పొలం కొనేసుకోవాలి. ఈ విధంగా ప్రణాళికలు చివరి వరకు కూడా, చితి వరకు కూడా, మనిషి వెళ్ళేటువంటి ఆ సమాధి వరకు కూడా ఎన్నెన్నో ప్రణాళికలు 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 రచించుకుంటూ మనిషి ఉంటాడు. కానీ మధ్యలోనే కనిపించకుండా పోతాడు. మధ్యలోనే ఆవిరి వంటి బ్రతుకుగా మాయమైపోయేటువంటి పరిస్థితులలోనికి వారు వెళ్ళిపోతారు. కనుక ఎల్లప్పుడూ కూడా దేవుని పట్ల భయభక్తులు అనేవి చాలా అవసరం. అవి పునాది వంటివి. తండ్రి, నీ చిత్తమైతే రేపటి దినానికి నేను బ్రతికుంటాను, నీ చిత్తమైతే ఇదిగో రేపటి దినాన నీ కొరకు ఈ కార్యక్రమం చేస్తాను, మేలైన దానిని జరిగిస్తాను అని చెప్పగలగాలి. ఈ జ్ఞానం ఎవరిలో ఉంటుంది? పరిశుద్ధ గ్రంథమును అర్థం చేసుకున్న వారిలో, దేవుని కొరకు బ్రతికే వారిలో, క్రీస్తు నామమందు రక్షణ నొందిన వారిలో ఈ జ్ఞానం ఉంటుంది. లేకపోతే ఈ జ్ఞానం ఉండదు.
వారు ఏమనుకుంటారు? వారి దగ్గర ఉన్నటువంటి ఆ ధనాన్నో, బలాన్నో, ఆ తెలివినో, ఆ విద్యనో చూసుకుంటారు. చూసుకుని మిగిలిన వారు అందరితో పోల్చుకుంటూ, ఇదిగో వారు ఆ విధంగా ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించారు కనుక నేను కూడా ఎటువంటి ఆటంకం లేకుండా వెళ్ళిపోతాను అనుకుంటారు. వెళ్ళాలని ఆశ ఉండడం మంచిదే, ఒకవేళ ఏదైనా సాధించాలనేటువంటి ఆశ ఉండడం మంచిదే. కానీ దేవుని చిత్తం అయితే ఇది జరుగుతుంది, దేవుని చిత్తం అయితే ఇది జరుగుతుంది, ప్రభువు చిత్తం కాకపోతే జరగదు. అటువంటి మనస్సు మనలో ఉండాలి. ఈరోజు నేను ఈ విధంగా మీ కళ్ళ ముందు నిలబడి దేవుని మాటలను ప్రకటించగలుగుతున్నానంటే, ప్రతి సందర్భంలో కూడా, పూర్వపు కాలంలో నేను ప్రతి సందర్భంలో కూడా ప్రభువు చిత్తమును బట్టి జరగాలి అని కోరుకున్నాను. ప్రభువు చిత్తమును బట్టి మనకంటూ మదిలో ఒక ఆశ ఉంటే ఉంటుంది. ఆ ఆశ నెరవేరాలి అనుకున్నప్పుడు అది దేవుని చిత్తమైతే, అది దేవునికి ఇష్టమైనదైతే, దేవునికి అనుకూలమైనదైతే, భవిష్యత్తులో నేను మేలైన కార్యక్రమాలను జరిగించేటట్టుగా అది దేవునికి అనుకూలమైనదైతే జరుగుతుంది, లేదంటే జరగదు. లేదంటే జరగదు. కొంతమంది చూడండి, అనుకున్నవి జరగకపోయేసరికి చాలా దిగాలు పడిపోతూ ఉంటారు, డిప్రెషన్లోనికి వెళ్ళిపోతుంటారు, మానసిక ఆందోళన. ఎందుకంటే బాగా ఆశ పెట్టేసుకున్నారు, ఒక ఉద్యోగం వస్తుందని బాగా ఆశ పెట్టేసుకున్నారు, రాకపోయేసరికి డిప్రెషన్. ఒక కాలేజీలో సీట్ వస్తుందని బాగా ఆశ పెట్టేసుకున్నారు, రాకపోయేసరికి డిప్రెషన్. లేకపోతే ఒక వివాహం జరుగుతుందని బాగా ఆశ పెట్టేసుకున్నారు, జరగలేదు, డిప్రెషన్. ఏదైనా ఒక ఆస్తిని సంపాదించుకుందామని బాగా ఆశ పెట్టేసుకున్నారు, తీరా అక్కడికి వెళ్ళేసరికి మోసం జరిగింది, పత్రాలు వేరొకరి పేరు మీద ఉన్నాయి, లేకపోతే కబ్జా చేసేసారు, డిప్రెషన్. చూసారా, ఎన్నెన్నో ఎన్నెన్నో సాధించాలనుకునేటువంటి మనిషి దేవుని చిత్తము అనే దానిని మొట్టమొదట పెట్టాలి. ఆ తర్వాతే నీ ఆలోచన, ఆ తర్వాతే నీ ఆశ. ఆ ఆశ ఆలోచన కూడా మేలైన వాటి యందు ఉండాలి, మరలా కీడును జరిగించడానికి కాదు, రక్షణకు భిన్నమైన వాటి యందు కాదు. అందుచేతనే వ్రాయబడిన మాటల సారాంశాన్ని మీరు గ్రహించండి. మొట్టమొదట మీరే పాటి వారో, మనం ఏ పాటి వారమో మనకు అర్థమైతే ప్రభువు చిత్తము జరుగునుగాక అనేటువంటి మాట మన నోట నుండి వస్తుంది. లేదంటే నా ఇష్టం నాది, నేను అనుకున్నట్టుగానే జరగాలి, ఇలా ఎందుకు జరగదు, జరిగే వరకు నేను ఎదురు చూస్తాను, అంతు చూస్తాను, జరగకపోతే ఊరుకోను, జరగకపోతే నిద్రపోను, జరిగించకపోతే నా పేరు మార్చుకుంటాను, ఇలాంటి బేరాలు పలకకూడదు. ఇలాంటి బేరాలు పలకకూడదు. ఏమంటే దానినే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు. ఓవర్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. కాన్ఫిడెన్స్ అంటే దేవునికి ప్రథమ స్థానాన్ని ఇచ్చి తండ్రి నీ చిత్తము జరుగుతుంది అంతే తప్ప నేను అనుకున్న దానిని పూర్తిగా నేను నెరవేర్చుకోలేను, నీవు తారుమారు చేస్తావు, నీవు పరిస్థితులను తారుమారు చేస్తావు, కనుక నీ చిత్తమునకు ఒప్పుకుంటున్నాను, నీ చిత్తమే జరుగుతుంది, కానీ ఇదిగో నా ఆశ అయితే ఇది, ఈ విధంగా జరగాలని అయితే నేను అనుకుంటున్నాను అని దేవుని దగ్గర మనము మొరపెట్టవలసిన వారముగా ఉన్నాము. మన జీవం ఏ పాటిది చెప్పండి? కనుక వ్రాయబడినటువంటి మాటలను జాగ్రత్తగా మీరు గమనించండి. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకుని వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. రేపేమి సంభవించునో మీకు తెలుస్తుందా? మీరు అనుకున్నదొకటి, అయ్యేదొకటి. ఎందుకంటే పరమందున్న తండ్రి తన చిత్తమును జరుప శక్తి కలిగిన వాడు. ఆయన ఒక్కడేనండి తాను అనుకున్న దానిని పూర్తిగా 100% నెరవేర్చగలిగిన వాడు. మిగిలిన వారు ఎవ్వరూ కాదు, మిగిలిన వారు ఎవ్వరూ కాదు. రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? అసలు మీరు ఎంత, మీ బ్రతుకెంత, మీ జీవం ఏ పాటిది అని దేవుడు అడుగుతున్నాడు. మనల్ని అందరినీ కూడా ఇలాగ ప్రశ్నిస్తున్నాడు ఆయన. కనుక ఈ విషయాన్ని, యథార్థాన్ని, ఈ సత్యాన్ని మనం ఎల్లప్పుడూ మనసులో ఉంచుకోవాలి. అందుచేతనే ఛాలెంజ్లు చేసేయకూడదు, సవాలు విసిరేయకూడదు. ఇలాంటి తెలియని సంగతుల మీద అభిప్రాయం లేకుండా మాట్లాడకూడదు. ప్రభువు చిత్తమునకు విడిచిపెట్టాలి. ప్రభువు చిత్తము, ప్రభువు చిత్తము. చూడండి, అందుచేతనే తర్వాత రాయబడిన మాటలు చూడండి. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కొంతసేపు కనిపిస్తుంది ఆవిరి, తెల్లగా కనిపిస్తుంది ఆవిరి, అంతలోనే ఏది ఆవిరి అంటే కనిపించదు. అప్పటి వరకు ఉంది ఆవిరి, ఒక ఆకారంలో ఉంది, తెల్లగా ఒక ఆవిరి ఆకారంలో ఉంది. సరే కనిపించింది కదా, కాసేపు ఉంటుందా అంటే మాయమైపోతుంది, గాల్లో కలిసిపోతుంది, కండెన్స్ అయిపోతుంది, మిక్స్ అయిపోతుంది. మీకు అర్థమవుతుందా? మన బ్రతుకులు అటువంటివి. మానవ బ్రతుకును ఒక పోలికలో మనం తీసుకోగలిగితే ఆవిరి వంటి బ్రతుకు. ఆవిరి ఈరోజు కనిపిస్తుంది, ఈరోజు కాదు ఈ క్షణం కనిపిస్తుంది, మరో క్షణానికి కనిపించదు. ఒక నిమిషం కనిపిస్తుంది, మరో నిమిషానికి కనిపించదు. రోజు వరకు ఎందుకు? చూసారా? మానవ బ్రతుకులు కూడా అంతే. అంతలో కనిపిస్తారు, అంతలోనే మాయమవుతారు. మీరు ఆవిరి వంటి వారు, మాయమైపోవు ఆవిరి వంటి వారు. కనుక మీ ప్రవర్తన ఎలా ఉండాలి, మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి చూడండి. ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి, ముందు బ్రతికి ఉండాలి కదా ఏదైనా చేయాలంటే, అంతేనండి? మీరు ఏదైనా చేయాలంటే ముందు బ్రతికి ఉండాలి కదా. అక్కడికి వచ్చేయాలి మనం, ఆ పాయింట్ దగ్గరకు వచ్చేయాలి. లేదు నేను అలా చేసేస్తాను, ఇలా చేసేస్తాను, నాకు తిరుగులేదు, ఇదిగో నేను చాలా విషయాలను పరిశీలించాను, నేను పూర్తిగా సమగ్రంగా తెలుసుకున్నాను, ఖచ్చితంగా నేను ఈ కార్యక్రమాన్ని జరిగించేస్తాను, ఇలాగే జరుగుతుంది, ఇలాగే వస్తుంది ఫలితం అని అనుకుంటే కనుక ఇదిగో దేవుని వాక్యానికి భిన్నంగా మీరు వెళుతున్నట్టే. ప్రభువుకు స్థానం ఇవ్వాలి, ప్రభువుకు స్థానం ఇవ్వాలి. ఎందుకంటే పరలోకమందున్న దేవుడు తన చిత్తము చొప్పున జరుప శక్తి కలిగిన వాడు. మనిషికి ఆ శక్తి లేదు, మనిషికి ఆ శక్తి లేదు. ఎందుకంటే మనిషి ఏ పాటివాడు, మనిషి జీవం ఏ పాటిది, కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యేటువంటి ఆవిరి వంటి బ్రతుకు. కనుక ఏమని చెప్పాలి చూడండి, ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఏదైనా జరిగించాలంటే మనం బ్రతికుండాలి. రేపటి రోజున ఏదైనా కార్యక్రమాన్ని నేను తలపెట్టాలన్నా మీరు తలపెట్టాలన్నా మనం బ్రతికుండాలి. కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. ఇదంతా కూడా మేలైన కార్యక్రమాలను గూర్చి దేవుడు రాయించినటువంటి సందర్భం. మరలా కీడును గూర్చి ఇక్కడ మీరు తీసుకోకూడదు. కీడు చేయటానికి కూడా ప్రభువు యొక్క చిత్తం ఉండాలని మీరు అనుకోకూడదు. ప్రభువు చిత్తము మేలైన కార్యక్రమాల విషయంలోనే ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా మేలైన కార్యక్రమాల యందు మనస్సు ఉంచాలి. ఎందుకంటే మనం వాక్యము తెలిసిన వారము, మనము రక్షణలో నడుచుకుంటున్న వారము, దేవునిని ఎరిగిన వారము. మేలైనది చేయనెరిగియు అలాగూ చేయని వానికి పాపమే. కనుక మేలైన కార్యక్రమాలను కూడా మనము ఏ దృష్టితో ఆలోచన చేసుకోవాలంటే ప్రభువు చిత్తమైతే మేము బ్రతికుండాలి. ఆ మేలును చేయాలంటే మేము బ్రతికుండాలి. ప్రభువు చిత్తమైతే మేము బ్రతికి ఉండి ఇదిగో ఇది అది చేతము, ఇది అది అంటే అందులో అంత మేలైన కార్యక్రమమే ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఎప్పుడూ కూడా వేరు భావముతో విరుద్ధ భావంతో మీరు ఉండకండి. మీకేదో కాస్త అధికారం ఉందని, బలం ఉందని, ధనం ఉందని విర్రవీగే మనసుతో మీరు ఎప్పుడూ కూడా ప్రవర్తించవద్దు. ఏ మనిషి అయినా సరే, భూమి మీద మానవ జాతిలో ఉన్నటువంటి ఏ మనిషి అయినా సరే అల్పుడే, దేవుని ముందు అల్పుడే, ఆవిరి వంటి వాడే, ఈరోజు కనిపించి రేపటికి మాయమైపోయేవాడే. మీ జీవం ఏ పాటిదని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. కనుక ప్రభువు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. అలాగే విలాపవాక్యములు గ్రంథములో కూడా వ్రాయబడినటువంటి ఒకానొక వాక్య భాగాన్ని ఇప్పుడు మనం చూద్దాం. విలాపవాక్యములు 3వ అధ్యాయము 37వ వాక్యాన్ని మీరు చూడండి. విలాపవాక్యములు 3వ అధ్యాయము 37వ వాక్యం. ప్రభువు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? ఒక మాట ఇచ్చాడు, నెరవేర్చగలడా? ప్రభువు చిత్తం అని చెప్పాలి. మాట ఇచ్చాడు, మాట ఇచ్చినప్పుడు ఏమని చెప్పాలి? ప్రభువు చిత్తం అయితే నెరవేరుస్తాను, లేకపోతే నెరవేర్చలేనని చెప్పాలి. ప్రభువు సెలవు లేనిది పరలోకమందు దేవుడు ఆమోదించాలి, పరలోకమందున దేవుడు ఆమోదించాలి. ప్రభువు సెలవు లేకపోతే మాట ఇచ్చినవాడు కొమ్ములు తిరిగిన ఘనుడైనప్పటికీ వాడు నెరవేర్చలేడు.
ప్రభువు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా? 800 కోట్ల మంది మనుషులు సుమారుగా ఉన్నారు. వీరిలో ఏ ఒక్కడైనా మాట ఇచ్చి నెరవేర్చగలిగిన వాడు ఉన్నాడా? ప్రభువు సెలవు లేనిది. ప్రభువు సెలవు అయితే, ప్రభువు చిత్తం అయితే వాడు జరపగలడు. ప్రభువు చిత్తము లేనిది, ప్రభువు సెలవు లేనిది ఏ ఒక్కడు కూడా మాట ఇచ్చి నెరవేర్చలేడు. వాడు ప్రపంచంలో ఎంత ఘనుడుగా కొనియాడబడుతున్నప్పటికీ, అమెరికా అధ్యక్షుడండి, అతడు తలుచుకుంటే ఇక చేయలేనిదంటూ ఏదైనా ఉన్నదా అని మీరు అడగచ్చు. ఆ అమెరికా అధ్యక్షుని యొక్క కుమారునికే ఇటీవలి కాలంలో ఒక కోర్టు జైలు శిక్ష విధించింది. తప్పుడు పత్రాలను ఆధారాలుగా ఇచ్చాడని, తప్పుడు వివరణనిచ్చాడని, ఒక తుపాకీ లైసెన్స్ తీసుకుంటున్నప్పుడు తప్పుడు సమాచారాన్ని పొందుపరిచాడని అమెరికా అధ్యక్షుని యొక్క కుమారునికి ఇటీవల ఒక కోర్టు, అక్కడ ఉన్నటువంటి కోర్టు జైలు శిక్షను ఖరారు చేసింది, దోషిగా తేల్చింది. ఇంకా ఎన్నేళ్ళు జైలు ఇంకా చెప్పలేదు, చెబుతారు, అది కూడా చెబుతారు. చూసారా? మరి అమెరికా అధ్యక్షుడు తలుచుకుంటే తన కుమారుణ్ణి నిర్దోషిగా ఏమైనా చేయగలడా? తన మనసులో అయితే ఉండొచ్చు, నా కుమారుడు నిర్దోషిగా బయటకు రావాలి, ఒక తుపాకీ తీసుకుంటున్నప్పుడు తప్పుడుగా సమాచారం ఇచ్చాడు సరేలే అని ఇతని దృష్టిలో అది చిన్న నేరం కావచ్చు, కానీ కోర్టు దృష్టిలో మాత్రం అందరూ సమానమే. ప్రభువు సెలవు ఉండాలి. ఒక అధ్యక్షుని యొక్క కుమారుడైనప్పటికీ ప్రభువు సెలవు లేనిది అతడు విడిపింపబడటానికి అవకాశం లేదు, నిర్దోషిగా ప్రకటింపబడడానికి అవకాశం లేదు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు అత్యున్నతుడు, దేవుడు సర్వశక్తిమంతుడు. మీరు ఏ విషయానికైనా సరే అధ్యక్షులు వంటి వారికే సాధ్యం కానిటువంటి సంగతులు మన కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు, ప్రధానులైనటువంటి వారే వారి యొక్క అంచనాలను మరలా తిరిగి వెనక్కి తీసుకుంటున్నప్పుడు, వారి మాటలను వెనక్కి తీసుకుంటున్నప్పుడు, చూసారా, మనం ప్రతి సందర్భాన్ని కూడా ఏ విధంగా ఇప్పుడు ఆలోచన చేయాలి? ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకోవాలి. నిజంగా ఇలా చెప్పాలంటే, అటువంటి మనస్సే రావాలంటే ముందుగా దేవుడు ఎవరో తెలియాలి. ఆ దేవుని బయలుపరిచిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు నామమందు రక్షణ నొందాలి. devuni vakyamulo ఉన్న జ్ఞానం అర్థం కావాలి. అప్పుడు మాత్రమే ఆ మాట మనం చెప్పగలం, తగినట్టుగా మనం బ్రతకగలం. లేదంటే ఇదిగో లోక సంబంధమైనవన్నీ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తాయి. ఒక అధికార దర్పం కనిపిస్తుంది, ఒక ధనబలం కనిపిస్తుంది. ఇవన్నీ మనకు కనిపించేసరికి మనకు అడ్డొచ్చేదెవరు, మనం అనుకున్నది నెరవేరకుండా ఆపేదెవరు అనేటువంటి మాటలే మన నోట నుండి వస్తాయి.
ప్రభువు సెలవైతేనే, దేవుని చిత్తమైతేనే నేను ఏదైనా చేయగలను అనేటువంటి ఆలోచనలోనికి మనిషి రావాలి. అలా రావాలి అంటే ఇదిగో దేవుని గ్రంథము మనిషికి అర్థం కావాలి, దేవుని జ్ఞానము మనిషి హృదయంలోనికి వెళ్ళాలి. ఈరోజు ఆ జ్ఞానము కలిగినటువంటి మాటలను మీరు అందరూ నేర్చుకున్నందుకు ఆ మాటలను హృదయంలో పదిలపరుచుకోండి. ఇక మీదట ఏ విషయంలోనూ కూడా విర్రవీగేటువంటి స్వభావంతో ఉండకుండా, ఒక గర్వంతో కూడినటువంటి మనస్సుతో ఉండకుండా, ప్రతి సందర్భమందు ప్రతి విషయమందు ప్రభువు చిత్తమైతే నేను బ్రతికుండి ఇది అది చేద్దాం అనేటువంటి ఆలోచనతోనే నిరంతరం మీరు ఉండాలని, దేవునికి లోబడుతూ క్రీస్తు ద్వారా మీ యొక్క నీతిని దేవునికి కనుపరుచుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడును మహాగణుడును సర్వశక్తిమంతుడునైన మా కన్న తండ్రి, మీ ఉన్నతమైనటువంటి ప్రేమకు మీరు అనుగ్రహించిన దివ్యమైనటువంటి జ్ఞానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మీ చిత్తము లేనిది, మీ సెలవు లేనిది మేమేమీ చేయలేము. మేము బ్రతికి ఉండడానికే అవకాశం ఉండదు. కనుక నాయన, మేము బ్రతికి ఉండాలంటే, ఇది అది చేయాలి అంటే, మేలైన కార్యముల యందు తండ్రి మా జీవితమును ముందుకు వెళ్ళబుచ్చాలి అంటే మీ చిత్తం ఉండాలి. నాయన, మీ ఆలోచనను అనుసరించి మీ కొరకు బ్రతికే వారముగా ఉండుటకు మమ్మను దీవించండి. ప్రతి సందర్భములోనూ మీ అధికారమునకు ఒప్పుకుంటూ మా స్వబలము చేత కాకుండా మా స్వంత తెలివి చేతో లేక మా స్వంత ధనము చేతో దేనినో మేము జరిగించాలనేటువంటి ఆలోచనతో మేము ఉండకుండా, మీ చిత్తమైతే ఏ కార్యమునైనా మీ కొరకు మేలైనదిగా పూర్తి చేసుకొనగలం అనేటువంటి మనస్సుతో తండ్రి నిత్యము మీ ఎడల భయభక్తులను కలిగి జీవించగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. నాయన, శిలువ మరణమందు కూడా మీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించిన యేసుక్రీస్తు ప్రభువు మాటలను నిత్యము మా జ్ఞాపకాలలో ఉంచుకుంటూ మీ ఆలోచనను శిరసావహించి మేము మా జీవితకాలమంతయు మీ మార్గములో నడుచుకొనగలుగుటకు మమ్మను దీవించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి.
మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.